మన వెస్టీజ్ ప్రొడక్ట్స్ వాడిన పొలం ఇది, ఇది వాడని పొలం. మనకు వాడిన దానికి ఎన్ని పిలకలు వచ్చినాయి, వాడని దానికి ఎన్ని పిలకలు వచ్చినాయి ఒకసారి ఎంచుదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. ముప్పై ఒకటి వచ్చినాయి. మన ప్రొడక్ట్స్ వాడని దానికి ఎంచుదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై రెండు. ఇరవై రెండు పిలకలు వచ్చినాయి.